ప్రభుత్వ భూములు అయిపోయినాయి, ప్రభుత్వ ఆస్తులు అయిపోయినాయి, స్కూల్ బిల్డింగ్లు అయిపోయినాయి, సచివాలయం అయిపోయింది, అన్ని కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మిగిలిందంటే మీ భూములే మిగిలాయి. దాని మీదకే వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకనే మొట్టమొదటిగా మీరు వెంటనే అడిగితే ఎవరు కదా, మీరెవరు, మీ భూములు మీ ఆస్తులు జగన్ ఎందుకు ఇస్తారు? అందుకనే ఒక ప్లాన్ వేశాడు. మొట్టమొదటిగా మీ ఆస్తి బుక్కుల మీద జగన్ ఫోటో వేయించుకున్నాడు గట్టిగా. మీ కొడుకు ఏ రకంగా మీ ఆస్తుల్లో వాటా అడుగుతాడో రేపు జగన్మోహన్ రెడ్డి కూడా వస్తాడు. చూడమ్మా, నీ పాస్బుక్ లో నా ఫోటో ఉంది, నీ పొలంలో రాళ్లలో నా పేరే ఉంది, నేను నీ బిడ్డనే అంటే ఒప్పుకున్నా, ఈ రోజు ఆస్తుల వాటా ఇవ్వవా నువ్వని మీ ఆస్తులు కూడా లాగేస్తాడు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కూడా పెట్టాడు. మీ పాస్ బుక్లు అన్ని కూడా ఈ రోజు ప్రభుత్వం దగ్గరే దాచుకొని మీరు అమ్మాలన్నా, మీరు మీ పిల్లలకి పెళ్లి చేయాలన్నా, మీరు రిజిస్ట్రేషన్ చేయాలన్నా మీ చేతుల్లో ఉండదు. ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి వాళ్ళు కాళ్ళు పట్టుకోవాలి. మీకు ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది వస్తే ఏకంగా సుప్రీం కోర్టు దగ్గరికి వెళ్లి పోరాటం చేయాలి తప్ప మీ భూమి మీరని నిరూపించుకునే పరిస్థితి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి మీ దగ్గర నుంచి తీసేస్తున్నాడు. అంతకంటే మోసం మరెక్కడా కూడా ఉండదు. దయచేసి ఈ విషయం గమనించండి. ఈ విషయం, ఈ మోసాన్ని గ్రహించే చంద్రన్న హామీ ఇచ్చాడు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ దుర్మార్గుడు తెచ్చిన ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని వెంటనే రద్దు చేయబోతున్నామని కూడా తెలియజేస్తున్నారు. మీ భూమి మీ హక్కు మీ చేతుల్లోనే ఉండాలి. దాని మీద మీ ఫోటోలే ఉండాలి, దాని మీద హక్కు మీదే ఉండాలి. అది తెలుగుదేశం పార్టీ ఆలోచన తెలియజేస్తున్నారు.